Hi hello welcome to my channel devansivlogs. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి 2 డేస్ ఉంటుంది. ఇక్కడ చూపించే కొంచెం వచ్చేసి ముందు రోజు సాయంత్రము, ఇంకా తర్వాత వీడియో అయితే నేనేం తీయలేకపోయాను. క్యారెట్ ముందువే కొన్ని ఉండే అనమాట, ఒక పావు కిలో అలాగా, ఒక 6 ఉన్నాయి కదా అవి ముందువి. ఈ కవర్లో ఉన్నవన్నీ మళ్ళీ ఈరోజు ఉదయం తీసుకొచ్చారు. ఈరోజు అంటే తెచ్చి చాలా రోజులు అయిందిలేండి. నేను వ్లాగ్ అనేది ఇది ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు. వ్లాగ్ వచ్చేసి కిలో 20 రూపీస్ అనేసి మళ్ళీ ఒక కిలో తీసుకొచ్చారు. ఇవి చూస్తే బండ బండగా ఇంత ఇంతలా ఉన్నాయి క్యారెట్లు వచ్చేసి. ఇంకా రాత్రికి ఇలా క్యారెట్ ఫ్రై చేసేసి చపాతీ చేద్దాము అని కట్ చేసుకుందామని నీళ్ళలో అయితే వేసేస్తున్నాను. నైట్కి ఇలా క్యారెట్ ఫ్రై చేసి చపాతీ చేయాలి. మధ్యాహ్నంది అన్నం కొంచెం ఉంది. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం కర్రీ ఏం చేశానో గుర్తులేదనమాట. ఇదిగోండి, ఇది ఏంటిదబ్బా, టమాటా కూర ఏదో గుర్తులేదు, సరే కనిపిస్తలేదు కూడా. ఇంకా సరేలే క్యారెట్ ఫ్రై అయినా చేద్దాము అనేసి తీసి కడిగేస్తా ఉన్నాను. ఫ్రై చేసి చపాతీ చేసేసేయాలి. క్యారెట్ 20 రూపీస్ అనమాట, చాలా కాస్ట్ తగ్గాయి. ఇంకా సాయంత్రం అయితే అయ్యింది. ఎన్ని సామాన్లు ఉన్నాయి చూడండి. వంట చేసేటప్పుడు కడిగేద్దామని సాయంత్రం కడగలేదు. ఇప్పుడు వంటకు స్టార్ట్ చేసేసి ఈ సామాన్లన్నీ కడగాలి. ఇంకా మధ్యాహ్నం బజ్జీ చేసి అన్నం ఎండబెట్టానని చెప్పాను కదా, వేయించాను అనమాట. ఇంకా బాండి అలానే పెట్టేశాను కడగకుండా, ఆయిల్ వంపి కొంచెం పెట్టేసి ఎలాగో క్యారెట్ ఫ్రై చేసేదే అన్నట్లు. ఇది వచ్చేసి ఇంకా నెక్స్ట్ డే అనమాట. మా ఇంట్లో ఒక్కొక్క రోజు రెండు రెండు రకాలు ఉండాలి. బ్రేక్ఫాస్ట్ అయినా మధ్యాహ్నం లంచ్ అయినా ఒక్కొక్కరు ఒక్కోలా అనమాట. నా కూతురుతో మెయిన్ సమస్య వచ్చింది, ఏది సరిగా తినదు, ఇష్టంగా తినదు. మా పిల్లలకి వచ్చేసి ఉగ్గాని చేస్తున్నాను ఇక్కడ. చిన్నోడికి పెద్దోడికి ఉగ్గాని, మా ఆయనకు నా కూతురికి వచ్చేసి సేమియా ఉప్మా. మామూలుగా సేమియా ఉప్మా మా ఆయన కూడా ఇష్టంగా తినరు. ఇంకా సరేలే మామూలు ఉప్మా అయినా చేసిస్తా అంటే వద్దులే ఇంకా సేమియా అయినా చేయి, నేను కూడా అదే తినేస్తానులే కొంచెమన్నా అనేసి ఇక్కడ ఇంకా తండ్రి కూతురికి ఒకటి, చిన్నోడికి పెద్దోడికి ఒక రకం అనమాట. ఇంకా ఈరోజు వచ్చేసి సాటర్డే అనుకుంటాను, సాటర్డే కాదు ఫ్రైడే అనమాట. ఇంకా ఫ్రైడే రోజు ఫాస్టింగ్ ఉన్నాను అనమాట ఈరోజు. ఇంకా నేనైతే ఏం తినేది ఏమి ఉండదు, పూజ కూడా చేయాలి అనేసి ఇంకా వంట అనేది ఫాస్ట్గా స్టార్ట్ చేశాను. వంట చేసేసి స్నానం చేసి పూజ చేసేసరికి నాకు 10, 10:30 అయిపోతుంది ఈజీగా. ఇలా ఉంటుంది ఒక్కొక్కరికి ఒక్కొక్క రకం అనమాట. ఈరోజు పిల్లలకి స్కూల్ లేదు, హోలీ కదా, ఫ్రైడే వచ్చేసింది హోలీ. ఇంకా పిల్లలు అయితే ఆటలు ఆడుతూ ఉన్నారు. ఇంకా మా ఆయనకు లంచ్ బాక్స్ పెట్టాలి కాబట్టి వంట కూడా చేసేస్తున్నాను ఒకటేసారి. అన్నం అయితే చేసేసాను, ఇంకా అలాగే పప్పు కూడా చేశాను అనమాట, అన్నం పప్పు. ఇంకా టిఫిన్కి వచ్చేసి ఉగ్గాని సేమియా ఉప్మా ఇలా ఉంటుంది. పిల్లలు అయితే ఆడుతున్నారు. ఇంకా ఎగ్జామ్స్ అయితే వాళ్ళకి స్టార్ట్ అయ్యాయి.
హాలిడేస్ వస్తూ ఉన్నాయన్నమాట ఈ మధ్య. ఇంకా హోలీకి, సండేకు, మళ్ళీ మధ్యలో ఇలా హాలిడేస్ ఏదో ఒకటి వస్తూనే ఉన్నాయి. ఇంకా హాఫ్ డే స్కూల్స్ కూడా స్టార్ట్ అయిపోతున్నాయి. 17 నుంచి వీళ్ళకి హాఫ్ డే స్కూల్. కాకపోతే వీళ్ళకి స్కూల్ వచ్చేసి ఎగ్జామ్ సెంటర్ పడింది. 10th class వాళ్ళకి 17 నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి కదా. ఇంకా ఆ రోజు నుంచి వీళ్ళకి ఒక రోజు వాళ్ళకి ఎగ్జామ్ ఉంటుంది, డే బై డే ఉంటుంది కదా, రోజు మార్చి రోజు. అలాగా వీళ్ళకి ఎగ్జామ్ ఉన్న రోజు ఏమో హాఫ్ డే ఉంటుంది స్కూలు, అంటే మధ్యాహ్నం నుంచి ఉంటుంది సాయంత్రం వరకు 1 to 5:30 వరకు అనమాట. ఇంకా వాళ్ళకి ఎగ్జామ్ లేని రోజు మాత్రము ఉదయం 8:30 టు మధ్యాహ్నం 1 వరకు ఏమో ఉంటుంది. టైం టేబుల్ కూడా ఇచ్చేసారనమాట వాళ్ళకి స్కూల్కి సంబంధించి. ఇంకా వీళ్ళకి ఎగ్జామ్స్ అయిపోయేసరికి 24కి అయిపోతాయి. 12 నుంచి స్టార్ట్ అయ్యాయి, 24కి అయిపోతాయి అనమాట. మధ్యాహ్నం హాలిడేస్ అవి వచ్చాయి కదా, హోలీ ఒక రోజు వచ్చేసింది, మధ్యలో సండే ఒక రోజు వచ్చేసింది, మళ్ళీ మధ్యలో కూడా ఏమో 1-2 రోజులు లేవన్నమాట, ఎగ్జామ్ లేవు. స్కూల్ అయితే ఉన్నట్టుంది కానీ కాకపోతే వీళ్ళకి ఎగ్జామ్స్ ఉండడమే 8దో 9దో ఉంటాయి. మనం చదివేటప్పుడు ఒక 5-6 సబ్జెక్టులు ఎక్కువ అనుకుంటే వీళ్ళకి 8-9 ఎగ్జామ్లు ఉంటాయి. మనకు అందరికీ తెలుగు నుంచి కౌంట్ చేసి సోషల్ వర్క్ కంప్లీట్ చేస్తాము. వీళ్ళకి గ్రామరు, జీకే, కంప్యూటరు ఇవి 3 ఎక్స్ట్రా ఉంటాయి. మనకు అవన్నీ మనం చదివేటప్పుడు లేవు, ఇప్పుడు పిల్లలకి ఇవన్నీ ఉన్నాయి ఎక్స్ట్రా. ఈ 3 ఉంటాయి వీళ్ళకి ఎగ్జామ్స్ వచ్చేసి. మామూలుగా 6 సబ్జెక్ట్ ఉంటాయి, 6 + 3 వచ్చేసి 9 అవుతాయి కదా, ఇలా ఉంటుంది వీళ్ళకి 9 ఎగ్జామ్లు. ఇంక ఇవే లాస్ట్ వీళ్ళకి సెమిస్టర్ 2. వీళ్ళకి తొందరగా స్టార్ట్ చేశారు, నెక్స్ట్ ఇయర్ సిలబస్ స్టార్ట్ చేయాలి ఈ ఇయర్ తొందరగా అనేసి. 14 అయిపోతే, 14 కాదు 24కి అయిపోతే ఇంకా వెంటనే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ సిలబస్ స్టార్ట్ చేయాలి అన్నారు. మళ్ళీ ఎగ్జామ్స్ అయిపోయిన వెంటనే స్టార్ట్ చేస్తారు, లేదంటే ఇంకా నెక్స్ట్ మంత్ నుంచి ఏప్రిల్ 1 నుంచి ఏమన్నా స్టార్ట్ చేస్తారో తెలియదు. ఒకవేళ స్టార్ట్ చేసినా బుక్స్ అవన్నీ కావాలి నెక్స్ట్ ఇయర్కి సంబంధించి. ఇంకా స్కూల్లో బుక్స్ వచ్చింటే ఈ పాటికి ఇన్ఫామ్ చేసేవాళ్ళు, బుక్స్ కూడా వచ్చినట్టు లేవు. ఒకవేళ వస్తే అవన్నీ తీసుకొని వ్రాపర్స్ వేసి బుక్స్ అన్నీ నీట్గా రెడీ చేయాలి కదా, బుక్స్ అయితే రాలేదనుకుంటా. వచ్చింటే ఇన్ఫామ్ చేసి ఈ పాటి తలకాయ తినేవాళ్ళు, బుక్స్ కొనండి బుక్స్ కొనండి అనేసి. ఇంతకుముందు రోజు పేరెంట్స్ మీటింగ్ వెళ్ళిన రోజు చెప్పారు నెక్స్ట్ ఇయర్ సిలబస్ ఇయర్ త్వరగా స్టార్ట్ చేస్తాము అనేసి. ఇంకా బుక్స్ గురించి ఆ రోజు ఏం చెప్పలేదన్నమాట, నాకు అనిపించింది ఇంకా రాలేదు అని. ఇంకా ఫస్ట్ ఇంకా పప్పుకైతే తాలింపు పెట్టేసి పక్కన పెట్టి ఒక సైడు సేమియా కోసం పెట్టాను ఉప్మా కోసము, ఇంకొక సైడు ఉగ్గాని కోసం పెట్టాను. ఇంకా ఉగ్గానికి బొరుగులు కూడా నానబెట్టి పక్కన పెట్టేశాను. అందరూ ఒకటే తింటే ఇంట్లో ఏ దిగులు ఉండదు, ఏ బాధ ఉండదు. ఒక్కొక్కరు ఒకలా ఉంటారు కదా. మేము ఉండేది 5 మంది అయితే నా కూతురు ఒక రకము ఇలా ఉంటుంది. ఉప్మా తినదు, ఒకసారిగా పొంగలి తినదు, ఉగ్గాని తినదు. ఉగ్గాని తింటుండే ఈ మధ్య ఏమైందో ఏమో అసలు తినట్లేదు అనమాట. ఒకవేళ బజ్జీ ఉంటే బజ్జీ కోసమైనా కొంచెమన్నా పెట్టుకొని తింటుంది, కానీ ఇంకా బజ్జీ అలాంటిది ఏం చేయలేదన్నమాట. మొన్ననే ఎప్పుడో చేశాను, మొన్న అంటే దీని ముందు రోజు చేశాను అనమాట మధ్యాహ్నం లంచ్లోకి.
ఇంకా ఉగ్గానీలోకి పచ్చిమిర్చి కచ్చపచ్చగా మిక్సీ పట్టి వేద్దామనేసి మిరపకాయలు అనేది ఇలా నీట్గా ఒలిచేసుకుని మిక్సీ జార్లో వేసేసాను కడిగి. ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేయడం ఏమో కానీ ఆయిల్ చిట్టిందనమాట చేతికి, నాకు బొబ్బలాగా వచ్చేసింది, లైట్గా ఎర్రగా అయిపోయింది. ఫాస్ట్గా చేస్తే ఇలానే ఉంటుంది. స్కూల్ లేని రోజైనా ప్రశాంతంగా పడుకుందాము, నిదానంగా లేద్దామంటే అస్సలు కాదు. మళ్ళీ మా ఆయనకు లంచ్ బాక్స్ పెట్టాలి కాబట్టి 6:30 7 లోపు లేస్తాను. స్కూల్ ఉందంటే ఇంకా అస్సలు 6 లోపే లేస్తాను అనమాట, లేదంటే 6కు అలా లేస్తాను. ఇంక వీళ్ళకి అదే కాక ఇప్పుడు హాఫ్ డే స్కూల్స్ అయినా మామూలు స్కూల్ అయినా వీళ్ళకి 8:30కి స్టార్ట్ అనమాట. ఏముండదు తొందరగా, ఏముండదు హాఫ్ డే స్కూల్ అని. అప్పుడు 8:30కి ఉంటుంది, ఇప్పుడు కూడా సేమ్ 8:30కి. ఇంకా ఏమున్నా స్కూలు ఈ నెల రోజులే అనమాట. తర్వాత నుంచి ఇంకా హాలిడేస్ వస్తే ఎండాకాలంలో పిల్లలతో ఉంటుంది, మామూలుగా ఉండదు. ఇంక ఇదిగోండి, ఇది వచ్చేసి గ్రీన్ పీస్ అనమాట. గ్రీన్ పీస్ అంటే ఎండు బఠానీలు, అవి ఉదయాన్నే నానబెట్టేసుకున్నాను. సాయంత్రం పానీపూరి చేద్దాము అనేసి. అలాగే ఇడ్లీ కోసం నానబెట్టాను అనమాట. నెక్స్ట్ డే ఇడ్లీ చేద్దామని మినపప్పు రవ్వ రెండు నానబెట్టేశాను. ఈరోజు హోలీ కదా, ఇంకా వంట మొత్తం అయిన తర్వాత నేను స్నానం చేసుకొని పూజ చేసుకొని ఇంట్లో కూర్చున్నాను. మా పిల్లలు చూడండి బయట హోలీ ఆడుకున్నారు. చిన్న చిన్న బెలూన్స్ అన్నీ తెచ్చుకొని అందులో వాటర్ నింపేసుకొని మా పై ఇంటి బాబు మా పిల్లలు ముగ్గురు కలిపి ఇలా రచ్చ రచ్చ చేశారు బయట. గడప నీట్గా ఉంది ఈరోజు. గడప ఏం కడగలేదు, బొట్లు అంతా నీట్గా ఉంది, ఎందుకులే కడగడం అనేసి గడప అయితే కడగలేదు. సర్లే బాగుందని కడగపోవడం, మా పిల్లలైతే నీళ్ళంతా పోసి అంతా పాడు చేశారు. ఇదిగోండి మెట్ల పైన మొత్తం నీళ్ళు పడినాయనేసి వాళ్ళే తుడుస్తున్నారు. మళ్ళీ నడుస్తానేమో ఎక్కడ అనేసి ఇంకా ఆడుకోలే అనేసి నేను కూడా వదిలిపెట్టేసాను, ఇంకెప్పుడు స్ట్రిక్ట్గా ఎందుకు అనేసి. అక్కడికి కిందికి వెళ్ళి ఆడుకోండి అని చెప్పాను, కాకపోతే వాళ్ళు కిందికి వెళ్ళలేదన్నమాట. ఇంకా నలుగురు కలిపి ఇంటి ముందే ఆడుకున్నారు. బయట ఒకటి వాష్రూమ్ ఉంటుంది, అది వాడమన్నమాట. ఇంకా అందులో ఒక ట్యాప్ ఉంది, ఆ నీళ్ళు పట్టేసుకొని ఎలా ఆడుకున్నారో ఏమో, నేనైతే రాలేదు. తర్వాత చూస్తే మొత్తానికి ఏమబ్బా సైలెంట్గా ఉన్నారు, ఏం చేస్తున్నారు అని బయటకు వచ్చి చూస్తే ఇలా రచ్చ రచ్చ చేసేసి మళ్ళీ ఎక్కడ అడుస్తానో ఏమో అనేసి నీట్గా తుడుస్తున్నారు. వీళ్ళు తుడిచడం ఏమో కానీ ఆ బండలు తుడిచే కర్ర మొత్తం పోగొట్టేశారనమాట. ఇంకా ఎక్స్ట్రా ఇంట్లో ఒకటి ఉండింది, ఇంకా టయానికి నాకు అదైతే సరిపోయింది. ఇంకా బట్టలు అవన్నీ ఉదయాన్నే వాషింగ్ మిషన్లో వేసేసాను. సాయంత్రము పిల్లల యూనిఫామ్స్, మా ఆయనవి ఒక 2-3 షర్ట్లు అలా ఉన్నాయి, అవన్నీ ఐరన్ చేయాలి. ఈరోజైతే చాలా పనులు ఉన్నాయి. పువ్వులు అయితే లేవు, ఇంకా సర్లే అనేసి సింపుల్గా పూజ చేసేసుకున్నాను. ఇంకా ఇంట్లో కొంచెం బొంబాయి రవ్వ ఉండింది, అది ఏమంటారు పానీపూరి చేయాలి సాయంత్రం అనేసి చెప్పాను కదా, కొంచెం పానీపూరికి కలిపి పెట్టేశాను పక్కకు. ఇంకా కొంచెం ఉంటే దాన్ని యాములకు వేసి ఎన్ని రోజులు టైం పడుతుంది ఎందుకు అనేసి రవ్వ లడ్డు కలిపేద్దామని నెయ్యి వేసి రవ్వ అయితే వేయిస్తున్నాను. ఇక్కడ ఆయిల్ ప్యాకెట్లో పెట్టాను కదా, ఇదే అనమాట పానీపూరి కోసం బొంబాయి రవ్వ మైదా పిండి కొంచెం వేసి కలిపి పక్కన పెట్టేశాను. సాయంత్రం అది చేయాలి. ఇంక ఇదిగోండి పప్పు అయితే చేశాను, ఒకటి కారం పప్పు అన్నం చేశాను. ఇంకా టమాటా పచ్చడి ఉంది ఇంట్లో.
అలాగే నెక్స్ట్ డేకి ఇడ్లీ అని చెప్పాను కదా, ఇడ్లీ కోసం బ్యాళ్ళు కూడా కొంచెం కడిగాను. పూర్తి పొట్టు పోయేదాకేం పెట్టాను నేను, కొంచెం పొట్టు ఉండగానే పెట్టేసి మిక్సీ పట్టేస్తాను, హెల్త్కి మంచిదే అన్నట్లు. ఇంకా నైట్ కాకరకాయ ఫ్రై చేశాను అన్నాను కదా, ఆ ఫ్రై కూడా ఉండింది అనేసి ఏం చేయలేదు. బియ్యం పిండి ఇంట్లో ఉండింది, చాలా రోజులు అయ్యాయి. అప్పాలు చేద్దాం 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 అనుకుంటూ ఇలానే పోతుంది. ఇంకా అలాగే కారం తెచ్చుకున్నాము. ఇంకా కారం ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు ఈ కవర్ కూడా అడ్డం అవుతుంది, అన్నీ ఫ్రిడ్జ్లో ఇరుకిరుకు అవుతాయి అనేసి ఈరోజు ఎలాగో పిల్లలు స్కూల్ లేదు అని ఇంకా కారం మొత్తం ఫ్రిడ్జ్లో సర్దేసి ఈ బియ్యం పిండి బయటికి తీసి ఇలా పిండి కలిపేసి అప్పాలు అయితే చేస్తున్నాను. ఇది ఒక్కరే చేయాలంటే టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట, ఇది చాలా టైం పడుతుంది. నేను పిండి కలిపేసి రౌండ్గా బాల్స్ చేస్తుంటే మా పిల్లలు ముగ్గురు, మా పై ఇంటి బాబు కూడా అన్నాను కదా, తను కూడా వచ్చి ఇంకా ఇలా అప్పాలాగా ఒత్తేస్తూ ఉన్నారు. చాలా టైం పడుతుంది అనమాట, ఒకరు ఇద్దరున్న అస్సలు కాదు, ఎంత ఎక్కువ మంది ఉంటే అంత తొందరగా అయిపోతుంది. ఇంకా వేయించడానికి ఒక మనిషి ఉన్నా బాగుంటుంది. కాకపోతే నేను ఇవన్నీ బాల్స్ చేసేస్తే వాళ్ళు ఒత్తేసారు పిల్లలే పాపం మొత్తము. అన్నీ అయిన తర్వాత నేను కాల్చుకున్నాను. ఎలాగో కొద్దిసేపు ఫ్యాన్ కింద ఆరుతాయి, కొంచెం తొందరగా ఫ్రై అయిపోతాయి అనేసి ఈ పని అయితే పెట్టేసుకున్నాను. ఇంతవరకు పని అయిందనమాట, పూజ అయిపోయింది. ఇంకా పిల్లలు హోలీ ఆడేసి వచ్చి స్నానాలు చేసిన తర్వాత ఈ పని పెట్టాను పిల్లలకి. ఈ పని అయిన తర్వాత నెక్స్ట్ బట్టలు ఐరన్ చేయాలి, పానీపూరి చేయాలి, చాలా పని ఉంది. ఈరోజు మొత్తం పనే సరిపోయిందనమాట. సాయంత్రం అయ్యేసరికి ఫుల్ బ్యాక్ పెయిన్ వచ్చేసింది. ఈ దెబ్బతో తర్వాత ఫీవర్ కూడా వచ్చేసింది అనమాట. ఇంక ఈ మధ్య అసలు రెస్టే లేదు, ఇంట్లో ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది, పని ఎక్కువైపోయింది అనమాట. ఆ దెబ్బకో ఏమో 2 రోజులు ఫీవర్ ఉండింది. అయినా సరే ఎన్ని ఉన్నా తప్పదు, ఫీవర్ ఉన్నా లేకున్నా ఏదేమైనా సరే ఇంట్లో ఆడవాళ్ళకు పనులు మాత్రం తప్పవు. చేసి పెట్టే వాళ్ళు ఉంటే ఏం కాదు, కానీ అయినా సరే ఇంక అన్ని పనులు చేసుకుంటూ ట్యాబ్లెట్ అయితే వేసుకున్నాను, తగ్గిపోయింది మొత్తానికి. ఇంక ఇదిగోండి అన్నీ ఇలా రుద్దేసి మా పిల్లలు రుద్దినారు, నేను కాదులేండి, నేను ఒక 4-5 ఒత్తింటాను అంతే. ఇంకా పిల్లలే మొత్తము ఒత్తేసారు. ఇవన్నీ కొన్ని మందం ఉన్నాయి, కొన్ని పతలాగా ఉన్నాయి, ఏదో పాపం వాళ్ళకి వచ్చినట్టు హెల్ప్ చేశారు. పేరు పెట్టడం బాగుండదు అనమాట. ఇంక ఇవన్నీ చేసేసిన తర్వాత నెక్స్ట్ బట్టలు కూడా ఐరన్ చేసేసాను. ఈరోజు పనులన్నీ పూర్తి చేసేసుకున్నాను అనమాట. ఏమేమి చేయాలో అవన్నీ ముందు రోజే ప్రీ ప్లానింగ్ అవుతాను, మైండ్లో ఫిక్స్ అయిపోతాను. తర్వాత రోజు దాని ప్రకారము ఇంకా ఆలోచించుకుంటూ పనులన్నీ చేసేస్తాను, ఏమేమి అనుకున్నానా ఏంటా అనేసి. పిల్లల యూనిఫామ్సే ఉండేలేండి, స్కూల్ లేదు కాబట్టి ఇంకా ముందు రోజు అన్నీ ఉతికి ఈరోజు అన్నీ అరేంజ్ చేసేసాను ముగ్గురివి. మా ఆయనవి ఒక 2-3 షర్ట్లు ఉండే అంతే. ఇంకా ఈ బట్టలన్నీ సర్ది పెట్టేసి పానీపూరివి పూరి అయితే ఒత్తి పెట్టేశాను అప్పాలు కాల్చిన తర్వాత. ఇంకా పానీ చేయాలి, కట్లెట్ చేయాలి, ఆనియన్స్ కట్ చేయాలి, అలాగే ఆలు బఠానీ రెండు ఉడకబెట్టి చేసేసేయాలి. ఇంకా ఫైనల్గా అయితే బట్టలన్నీ సర్ది ఇది కూడా చేసేసాను. ఇది వ్లాగ్ మొత్తం మేము షూట్ చేయలేదన్నమాట నేను. ఇదిగోండి, ఇది వచ్చేసి కట్లెట్. కొంచెం జోరుగా ఉంటే బాగుంటుంది, ఇంకా నేను గట్టిగానే చేసేసాను. ఆ పానీ వేసేసుకుంటారు సరిపోతుంది అనేసి. అన్ని బఠానీలు అయితే ఉడకబెట్టలేదనమాట, కొన్ని ఉడకబెట్టేసాను. అవి నెక్స్ట్ డే స్నాక్స్ లాగా ఉడకబెట్టేద్దాము అనేసి. ఇప్పుడు అన్నీ ఉడకబెట్టినా అయిపోవని తీసి పెట్టేశాను. నెక్స్ట్ డే మార్నింగ్ స్కూల్ వెళ్ళేటప్పుడు ఉడకబెట్టిస్తే ముగ్గురు ఇంక బాక్స్లో తీసుకెళ్లారు స్నాక్స్ లాగా బఠానీలు వచ్చేసి. ఇన్ని పానీపూరీలు చేశాను అనమాట. మా పిల్లలు ముగ్గురు, మా పై ఇంటి బాబు నలుగురు కూర్చొని తిన్నారు. వాడు కూడా ఈరోజు మొత్తం మా ఇంట్లోనే ఉన్నాడు అనమాట. ఇంకా పిల్లలతో పాటే సరే ఉండాలి అనేసి నేను కూడా ఇంకా పెట్టేసాను తినలే అనేసి. ఇంకా పిల్లలు కూడా ఇది కూడా తింటా ఉన్నారు. నలుగురు కూర్చున్నారు, మా పై ఇంటి బాబు, మా పిల్లలు ముగ్గురు. ఫుల్ లాగించారు. అన్నీ చేసేసరికి ఫుల్ బ్యాక్ పెయిన్ వచ్చేసింది. అప్పటికే ఇంకా లైట్గా బాడీ కూడా వేడయ్యిందనమాట. ఇంకా పట్టించుకోలేదు, సర్లే చూద్దాంలే వంట చేసినందుకు ఇలా ఉందేమో అనిపించింది. జ్వరం అయితే వచ్చేసింది. నేను ఇంకా తినాలనిపించలేదు. ఒక 4 5 తిన్నాను అంతే. దాంట్లో పెద్దోడు పాప ఆడుకుంటుండే, చిన్నోడు కూర్చొని రాసుకుంటుంటే ఇంక వాని పక్కన కూర్చొని తింటావా అనేసి మళ్ళీ దాంట్లో వాడికి ఒక 2 ఏమో తినిపించి నేను ఒక 3-4 తిన్నాను అంతే. ఇంకా ఎక్కువేం తినలేదు. ఇంకా అప్పటికే ఫుల్ టైర్డు. మళ్ళీ మా ఆయన నైట్కి వచ్చేసి అన్నం ఉండింది, మధ్యాహ్నం సరిగ్గా తినలేదు పిల్లలు. ఇంకా అప్పాలు అవి ఇవే తినేసి అన్నం ఎక్కువ తినలేదు. అన్నం పప్పు చాలానే ఉండిందనమాట. కానీ మా ఆయన మాత్రం నాకు వద్దు అన్నం అంటే మళ్ళీ రొట్టె చేశాను. ఈరోజు.